April 21st, 22, 22nd almost అన్ని కంపెనీస్ ఈ డేట్స్ ఎంప్లాయీస్కి ట్యాక్స్ డిక్లరేషన్ ఇవ్వండి. మీరు ఏ ట్యాక్స్కి వెళ్తున్నారు, న్యూ ట్యాక్స్కి వెళ్తున్నారా, ఓల్డ్ ట్యాక్స్కి వెళ్తున్నారా కన్ఫర్మ్ చేయండి. దాని ప్రకారం మేము ట్యాక్స్ డిడక్ట్ చేస్తామని చెప్పేసి మీకు ఫైనల్ డెడ్లైన్ అయితే ఇచ్చి ఉంటారు. సో ఈ వీడియోలో ఏది మనకి బెటర్ అనేది కంపారిజన్ చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఎంప్లాయీస్ అందరికీ వీడియో షేర్ చేయండి. మీరు ఏ ట్యాక్స్ రెజ్యూమే బెటర్ అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. మనకి న్యూ ట్యాక్స్ రెజ్యూమేలో అప్ టు 24 ల్యాక్స్ వరకు 25%ఏ మనకి ట్యాక్స్ ఉంటుంది. మోర్ దాన్ 24 ల్యాక్స్ ఏదైతే ఉందో అది 30% పడుతుంది. 12 ల్యాక్స్ వరకు మనకి జీరో ట్యాక్స్ అయితే ఉంటుందన్నమాట. అలాగే మీకు ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమే తీసుకుంటే 10 ల్యాక్స్ దాటింది అంటే స్ట్రైట్ అవే 30% మనకి ట్యాక్స్ అనేది డిడక్ట్ అవుతుంది. సో ఇక్కడ కంపారిజన్ బేసిక్ టూ ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. ఒకటి 12,75,000 శాలరీ, అలాగే 24,000 75,000 శాలరీ వస్తే ట్యాక్సెస్ ఎలా అవుతుంది అనేది. 12,75,000 శాలరీ తీసుకొని మనం ఏటీసీ ఏటీడీ కింద 1,50,000 డిడక్షన్, అలాగే మొత్తం మనము దాంట్లో డిడక్షన్స్ హోమ్ లోన్ కానీ డిడక్షన్స్ తీసేసిన తర్వాత మనం ట్యాక్స్ చూసుకుంటే కొత్త దాంట్లో జీరో ట్యాక్స్ పడుతుంది. ఓల్డ్ దాంట్లో 53,560 రూపీస్ అయితే మనకి ఓల్డ్ దాంట్లో ట్యాక్స్ పడుతుంది. సో ఇక్కడ మీకు 12,75,000 వరకు మీకు ఇయర్లీ శాలరీ ఉంటే కనుక మీరు ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమే కన్నా న్యూ ట్యాక్స్ రెజ్యూమేకి వెళ్తే బెటర్ ఉంటుంది. అలాగే 24,75,000 శాలరీ ఉన్న ఎంప్లాయీ అయితే కనుక మీరు ఇక్కడ కూడా మొత్తం మీరు కన్సిడర్ డిక్లరేషన్స్, డిడక్షన్స్ ఏవైతే ఉన్నాయో, ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డిక్లరేషన్ మీరు ఇచ్చిన తర్వాత కూడా మీకు ఇక్కడ ట్యాక్స్ వచ్చేసి 3,15,120 రూపీస్ వచ్చేసి ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమేలే. అలాగే న్యూ ట్యాక్స్ రెజ్యూమేలే మీకు 3,12,000 వరకు వస్తుంది. ఇక్కడ కూడా మీకు 3,000 ఇంకా మీకు న్యూ దాంట్లో సేవ్ అవుతుంది. సో ఇక్కడ కూడా మీరు ఓల్డ్ దానికన్నా న్యూ దానికి వెళ్తే బెటర్. 30 ల్యాక్స్ వరకు ఉన్నా కూడా మీరు ఎక్స్ట్రీమ్ సేవింగ్స్, ఎక్స్ట్రీమ్ ఇవి వెళ్తేనే మీకు స్లైట్లీ కొన్ని థౌజండ్స్ ఆఫ్ రూపీస్ అయితే మీరు పే చేయగలరు. ఓవరాల్గా అయితే న్యూ ట్యాక్స్ రెజ్యూమ్ అయితే మన ఎంప్లాయీస్కి చాలా బెనిఫిట్గా ఉంది. సో ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యేటట్టు ప్లీజ్ షేర్ this video.